హాయ్ ఎవ్రీవన్, ఇక్కడ చూస్తున్నారు కదా వెనకాల చాలా పెద్ద కోనేరు ఉంది. మామూలుగా ఒక హిందూ టెంపుల్ దగ్గర దేవస్థానం పక్కనే ఒక కోనేరు ఉంటుంది. సో అలాగా ఈ కోనేరు ఏ దేవస్థానానికి సంబంధించింది, ఇలాంటి ఇది ఎక్కడుంది, అలాంటి డీటెయిల్స్ మీతో షేర్ చేసుకుంటాను. ఈ కోనేరు వచ్చేసి శ్రీ పెరాల్సరి స్వామి పుణ్యక్షేత్రం పక్కన ఉన్న కోనేరు అనమాట. శ్రీ పెరాల్సరి స్వామి టెంపుల్ అంటే ఇక్కడ కార్తికేయ స్వామి ఉన్నారనమాట మెయిన్ డైటీగా. మనకందరికి తెలిసిందే, కార్తికేయ స్వామి అంటే శ్రీ లార్డ్ శివ పుత్రుడు అనమాట. సో ఆ టెంపుల్ ఇది. ఇక్కడున్న కోనేరు మాత్రం నాకు చాలా చాలా బాగా నచ్చింది. మొత్తం మెట్లతో అలా కింది వరకు ఉంటున్నాయి అన్నమాట మెట్లు. సో వర్షాకాలం కాబట్టి మొత్తం నిండిపోయింది, లేదంటే చాలా వరకు మనకు మెట్లు కనిపించేది ఉంది. ఈ టెంపుల్ వచ్చేసి కేరళలోని కన్నూరు అనే ఊరు నుంచి జస్ట్ ఒక పదహైదు కిలోమీటర్ల బస్సులో ట్రావెల్ చేస్తే మనం ఈ టెంపుల్కి రీచ్ అవ్వచ్చు అనమాట. ఈ కోనేరు మాత్రం స్పెషల్ అట్రాక్షన్ అనమాట ఈ టెంపుల్కి. శ్రీ పెరాల్సరి స్వామి టెంపుల్, కన్నూరు, కేరళ స్టేట్. కోనేరులో చాలా చాలా చేపలు ఉన్నాయి కూడా.